ప్రస్తుతం మనం చిల్లేపల్లి పిఎస్సిఎస్ సొసైటీ పరిధిలో ఉన్నాం. సొసైటీ చైర్మన్ గారు మలిగిరెడ్డి రమణారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీరు పిఎస్సిఎస్ చైర్మన్గా ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు?
దాదాపు టూ ఇయర్స్ నుంచి ఇస్తున్నాం.
సార్, ఈ సొసైటీ పరిధిలో రైతుల సభ్యత్వాల సంఖ్య ఎంత కలిగి ఉన్నది?
మూడు వేల ఐదు వందలు.
ఈ సొసైటీ పరిధిలో రైతులు సభ్యత్వం పొందాలంటే సభ్యత రుసుము ఎంత, వాటాదానం ఎంత కలిగి ఉండాలి?
వాటాదానమేమో ల్యాండ్ బట్టి లోన్ తీసుకున్న దాన్ని బట్టి వాటాదానం ఉంటుంది. తర్వాత మూడు వందల చిల్లర అమౌంట్ సభ్యత రుసుము కట్టి ఉండాలి, ఓటక్కు ఉండాలంటే.
ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు దీంట్లో అంటే ఎంత భూమి కలిగి ఉంటే ఇక్కడ వాళ్ళకు
దాదాపు అరెకరం నుంచి ఎంత భూమి ఉన్నా ఇస్తున్నాం.
ఎంత భూమి? సార్, మీరు ఈ సొసైటీ పరిధిలో సంవత్సరానికి ఎన్ని మీటింగ్లు నిర్వహిస్తారు? అదే జనరల్ బాడీ మీటింగ్ కావచ్చు, ఎంసీక్యూసీ మీటింగ్ కావచ్చు. ఈ మీటింగ్లలో రైతుల నుంచి ఎలాంటి ఫిర్యాదులు అందుతున్నాయి?
రైతుల నుంచి యూరియా కొరత వల్ల ఒకటి, లోనింగ్ కూడా కొంచెం తొందరగా కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు.
సార్, ఈ ఖరీఫ్ సీజన్లో కానీ రబీ సీజన్లో మీ సొసైటీ పరిధి నుంచి రైతులకు ఇత్తనాలు కానీ, ఎరువులు కానీ, రుణాలు కానీ, దాంతోపాటు ఏమైనా వ్యవసాయ పరికరాలు ఏమేమి అందిస్తున్నారు, ఎంత మేరకు అందిస్తున్నారు, రైతులకు ఎలాంటి సౌకర్యాలు సౌలభ్యాలు ఈ సొసైటీ అందిస్తుందంటారు?
మా దగ్గర విత్తనాలు అంటే విత్తనాలు అంటే పెద్దగా ఏం అగ్రికల్చర్ ఆఫీస్ నుంచే వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అయితే లోన్లు ఓన్లీ ఫర్టిలైజర్ మాత్రం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. యూరియా ఇరవై ఇరవై సున్నా పదమూడు డిఏపి.
సార్, మీరు ఈ స్వల్పకాలిక రుణాలు ఎంత మేరకు ఇస్తున్నారు?
స్వల్పకాలిక రుణాలు తొమ్మిది లక్షల తొమ్మిది కోట్ల యాభై లక్షలు మొత్తం.
సార్, స్వల్పకాలిక రుణాలు అంటే ఎంత మేరకు ఇస్తున్నారు? అంటే ఇప్పుడు ఎకరానికి ఎంత?
నలభై ఐదు వేలు ఎకరానికి.
నలభై ఐదు వేలు ఇస్తున్నారు.
దీని పరిధిని పెంచాలని రైతులు కూడా కోరుతున్నారు. బయట వాణిజ్య బ్యాంకులు ఎక్కువ ఇస్తున్నాయి, సొసైటీ తక్కువ ఇస్తున్నాయి అని కోరడం జరుగుతుంది.
సార్, ఈ అంటే మీరు ఈ స్వల్పకాలిక రుణాలకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఈ బ్యాంకు ఎంత వసూలు చేస్తుంది ఈ సొసైటీ?
Seven percent.
Seven percent. ఈ అంటే సంవత్సరం లోపు ఇన్ టైంలో కడితే సెంట్రల్ నుంచి అందే సబ్మిషన్ అంత ఉందా? త్రీ పర్సెంట్ అది వస్తుంది.
గవర్నమెంట్ అప్పుడప్పుడు వడ్డీ మాఫీలు అవి వచ్చినప్పుడు కూడా మనకు వస్తుంది అట్లా.
సార్, మరి దీర్ఘకాలిక లోన్లు, ఎల్టీ లోన్లు వేటి వేటికి ఇస్తున్నారు, ఎంత మేరకు ఇస్తున్నారు?
ఎల్డీ లోన్లు, హార్వెస్టర్స్, ట్రాక్టర్సు, ఇంకా వేరే వ్యవసాయ పరికరాలు వీటికైనా ఇవ్వచ్చు మనం.
సార్, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో సాంకేతిక విప్లవం వచ్చిన తర్వాత, వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు వచ్చిన తర్వాత పశుపోషణ కానీ పాడి పరిశ్రమ కానీ తగ్గిపోయింది. పౌల్ట్రీ పోషణ, పౌల్ట్రీ అంటే ఎవరైతే రైతులు పౌల్ట్రీ వైపు కూడా తగ్గిపోయారు.
వాటిని
వీటిని పెంపొందించడానికి
ఇప్పుడు గొర్రెల పెంపకానికి కానీ లేకపోతే పశువుల పెంపకానికి కానీ మా దాంట్లో లోన్లు ఉన్నవి. అయితే రైతులు అంత ఉత్సాహంగా లేరు వాటిని పెంపకానికి.
సార్, వీటిని అంటే చే అంటే రైతుల నుంచి రైతులకు మీరు మీ సొసైటీ నుంచి వాళ్ళకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏమైనా అందిస్తున్నారా? అందిస్తే వాళ్ళ నుంచి ఎలాంటి ఫీడ్బ్యాక్ మీకు వస్తుంది?
అవేర్నెస్ ప్రోగ్రామ్స్ డిస్ట్రిక్ట్ బ్యాంక్ నుంచి కూడా వస్తారు, జిఎం గారు గిట్ట వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఇస్తారు. కానీ రైతుల్లో అంత మోటివేషన్ లేదు, ఓన్లీ అగ్రికల్చర్ మీదనే ఎక్కువ డిపెండ్ అయి ఉన్నారు ఇప్పుడు ఎక్కువ.
మరి మీరు ఈ సంవత్సరంలో నిర్వహించే సమావేశాలు, జనరల్ బాడీ సమావేశాలు రైతులకు సమాచారాన్ని ఎట్లా చేరవేస్తున్నారు?
రైతులకు నోటీస్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది,
ఏమైనా టామ్ టామ్ చేయిస్తారా?
టామ్ టామ్ చేయిస్తామండి.
చేస్తే ఇప్పుడు ఈ సొసైటీ పరిధిలో మీరు నిర్వహించే సమావేశాలకు ఎంతమంది రైతులు హాజరవుతున్నారు? వారికి వారికి మీరు ఏమేమి అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తారు ఈ సొసైటీ నుంచి?
ఇప్పుడు చెప్పినట్టు ఈ గొర్రెల పెంపకానికి, పశువుల పెంపకానికి సంబంధించిన లోన్ల గురించి వివరాలు తెలియపరచడం జరుగుతుంది. మనకు వచ్చే ఫర్టిలైజర్ ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియపరచడం జరుగుతుంది. కొత్త లోన్లు ఏమి వచ్చినాయి, కర్షక మిత్ర లాంటివి, వాళ్ళకి ఏమేమి కావాలి, వాళ్ళ కోరికలు ఏంది, దాన్ని మేము డిస్ట్రిక్ట్ బ్యాంక్ తెలియపరచడం జరుగుతుంది.
సార్, రైతులు ఒకే పంట వేయడం వల్ల భూమి నిస్సారం అయిపోతుంది, భూసారం తగ్గిపోతున్నది, దానివల్ల పంట దిగుబడి తగ్గిపోతున్నది, పెస్టిసైడ్ వాడకం ఎక్కువ పెరిగిపోయి లేనిపోయిన జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
అవును,
దీనిని తగ్గించడానికి ఏదైతే సేంద్రియ వ్యవసాయం పెంపొందించడానికి మీ సొసైటీ పరిధిలో ఉన్న మీ పాలక మండలి రైతులకు ఎలాంటి సూచనలు, సలహాలు ఇస్తుంది?
దానికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఈ మినువులు, పెసలు ఇట్లాంటివి ఇచ్చి మళ్ళీ దానిలో దాన్ని పెంచి దాన్ని కంపోస్ట్ ఎరువుగా మార్చుకోవడానికి వీలుంటుంది. కానీ దాన్ని ఎక్కువగా రైతులు అంత కష్టపడి చేయాల్సి చేయట్లేదు పెద్దగా. మేమైతే కోఆపరేట్ చేస్తున్నాం వాళ్ళని. కొంతమంది మోటివ్ అవుతారు, కొంతమంది కావట్లేదు.
దాంతోపాటు పంట కోత కోసిన తర్వాత కూడా కొయ్యకాలకు నిప్పు పెడుతున్నారు, దానివల్ల కూడా పంటకు మేలు చేసే క్రిములు కూడా నశించిపోతున్నాయి, దాని తగ్గిపోతుంది.
ఆ వేస్టేజ్ తగలబెట్టడం వల్ల
దాన్ని అవేర్నెస్ ఏమన్నా మీరు మీ అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, మీ సహకార సొసైటీ ఇద్దరు కోఆర్డినేషన్లో రైతులకు ఎలాంటి సలహాలు సూచనలు అందిస్తుంది ఈ సొసైటీ?
దాన్ని తగలబెట్టకుండా దాంట్లో దున్ని దాన్నే మళ్ళా కంపోస్ట్ ఎరువుగా మారుతుంది. అది దాన్ని అట్లా చేయమని చెప్ప చెప్పడం జరుగుతుంది వాళ్ళకి.
మీ సొసైటీ నుంచి ఇప్పుడు ఏదైతే భూమి నిస్సారం కాకుండా ఉండడానికి జిలుగు కానీ జనుము కానీ ఏమైనా విత్తనాలు కానీ ఇంకేమైనా మీరు సబ్సిడీలు అందిస్తున్నారు?
దాన్ని లా లాస్ట్ ఇయర్ మేము జింకు వాళ్ళకి సబ్సిడీ మీద అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మాకు ఇస్తే వాళ్ళకి ఇవ్వడం జరిగింది రైతులకి. అయితే జీలుగులు ఇట్లాంటివి ఏమో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఇస్తున్నారు రైతులకు.
సార్, మీ సొసైటీ నుంచి ఇప్పటి వరకు రైతులకు రెండు లక్షల రూపాయలు ఎంత మేరకు అయింది
రుణమాఫీ
రుణమాఫీ?
మొత్తం టోటల్ ఎంత అయింది రుణమాఫీ?
నూట తొంభై ఆరు మంది.
నూట తొంభై ఆరు మందికి అయింది. రెండు లక్షల మంది ఎంతమంది?
ఇంకెంత
రెండు లక్షల పైగా పైగా ఉన్న నలభై ఆరు మంది ఉంటారు సార్.
నలభై ఆరు మంది.
సార్? కాని రైతులు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు, కాలేదన్నారు. మరి మీరు ఆ కాని రైతుల కోసం మీ పాలక మండలి ఏమైనా తీర్మానం చేసి పై అధికారుల దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి ఏమైనా పంపించారా?
ఆల్రెడీ తీర్మానం చేసి మేము డిస్ట్రిక్ట్ బ్యాంకు పంపించడం జరిగింది. మొన్న డిస్ట్రిక్ట్ చైర్మన్ కుమార్ శ్రీనివాస్ రెడ్డి గారితో ఈ విషయం గురించి మాట్లాడడం జరిగింది. అయితే వాళ్ళకి ల్యాండ్ ఎక్కువ ఉండడం కానీ వేరు వేరు బ్యాంకుల్లో ఉండడం వల్ల కూడా కొంతమందికి రుణమాఫీ కాలేదు.
అయ్యే అవకాశం ఉందా సార్ మరి వాళ్ళకి?
ప్రజెంట్గా అయితే గవర్నమెంట్ ఇస్తేనే మనకు అవుతుంది కదా, అమౌంట్ ఇస్తేనే.
సార్, ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులు ప్రధానమైన పంట ఏం వేస్తున్నారు?
వరి
సార్, ఈ రైతులు పండించిన ధాన్యం నిల్వ చేసుకోవడానికి నాబార్డు సహకారంతో ఏమైనా గోడౌన్స్ నిర్మాణం జరిగిందా? నిర్మాణం జరిగితే ఎంత కెపాసిటీ మేరకు?
కొత్తగా నిర్మాణం ఏమి జరగలేదు, కానీ కేంద్ర బ్యాంక్ అయితే ఇస్తా అంటుంది నాబార్డు నిధుల్ని. కాకపోతే దానికి గవర్నమెంట్ ల్యాండ్ ఉండాలి గోడౌన్ నిర్మాణం చేసుకోవడానికి. ఆ గవర్నమెంట్ ల్యాండ్ అనేది మనకి ఇక్కడ మన ఏరియాలో లేదు కాబట్టి ఆ నిర్మాణం అనేది జరగట్లేదు. అదే కాక ఏంటంటే ఇప్పుడు మొత్తం మిల్లర్స్ దగ్గర ఉన్నాయి కాబట్టి పచ్చిధాన్యం ఎక్కువ అమ్ముతారు. ఇక్కడ ఆరబెట్టి స్టాక్ వేసే పరిస్థితులు తక్కువ.
సార్, ఇప్పుడు ఏదైతే సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించింది ప్రభుత్వం, అది ఎంత మేరకు రైతులు సద్వినియోగం చేసుకుంటున్నారు? ఏమైనా బోనస్ రూపంలో వాళ్ళకి అందుతుందంటారా?
అందుతుంది చాలా వరకు.
మీ సొసైటీ నుంచి ఏమైనా కొనుగోలు కేంద్రాలు ఏమైనా ప్రతి ఖరీఫ్ రబీ సీజన్లో ఓపెన్ చేస్తున్నారా?
ఇంతకుముందు ఉండే కానీ అది ఇక్కడ పచ్చిధాన్యం ఎక్కువగా అమ్మడం వల్ల కొనుగోలు కేంద్రం
ఇప్పుడు ఆ ధాన్యం పెట్టలేదు, ఆ వెరైటీ లేవు.
ఇప్పుడే కొనుగోలు కేంద్రాలు ఏం లేవు.
లేదు.
సార్, మీకు ఏఎంసీ నుంచి అగ్రికల్చర్ మార్కెటింగ్ వాళ్ళ నుంచి ఏదైతే రైతులకు కావాల్సిన టార్పాలిన్లు కానీ పరికరాలు కానీ మీకు ఏమన్నా అందుతున్నాయా? అందితే రైతులకు మీరు ఎలాంటి సేవలు రైతులకు అందిస్తుంది?
ప్రజెంట్గా అయితే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఏం రాలేదు మాకు టార్బన్లో ఇట్లాంటివి ప్రజెంట్గా ఈ టూ ఇయర్స్ నుంచి. అంతకుముందు వచ్చినప్పుడు మేము రైతులకు ఇచ్చాము.
ఇప్పుడు మాత్రం కల్టివేటర్లు, వీల్స్, రోటావేటర్లు అయితే వచ్చినాయట.
ఇప్పుడు ఈ క్రాప్ వచ్చినాయి కల్టివేటర్లు, వీల్స్లు, ఈ డ్రమ్ములు, దాన్ని రోటోవేటర్లు, స్ప్రేయర్లు ఇలాంటివి రావడం జరిగింది ఇప్పుడు ప్రజెంట్.
ఇప్పుడు ఇటీవల కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న పిఎం ప్రణామ్ పథకం ఉంది కదా సార్, దాన్ని రైతులు ఎలా సద్వినియోగం చేసుకుంటారు? సొసైటీ రైతులు ఎలాంటి అవేర్నెస్ తీసుకొస్తుంది?
అవేర్నెస్ అంటే దాన్ని కోఆపరేట్ చేస్తున్నాం రైతులకు, కానీ వాళ్ళు పెద్దగా ముందుకు రావట్లేదు.
సార్, కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవైలో అన్ని రా రాష్ట్రాలకు అన్ని సొసైటీలకు లేఖలు రాయడం జరిగింది. దాని ఉద్దేశం ఏంటంటే ఏదైతే ఎఫ్ఈఓల విస్తరణ కోసం గతంలో చాలా రాష్ట్రాలు స్పందించినాయి, అక్కడ కూడా విస్తరణ జరిగింది.
అవును,
ఇక్కడ తెలంగాణ
ఇప్పుడు ప్రజెంట్గా మా చిల్లపల్లి సొసైటీలో ఎఫ్ఐఓ చేంజ్ చేయడం జరిగింది.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి మూడు వందల పదకొండు ఎఫ్ఈఓలు విస్తరణ కోసం ప్రతి రెవెన్యూ విలేజ్లో ప్రతి రైతుకు సహకార సొసైటీ సేవలు అందాలనే ఉద్దేశం ఆ కేంద్ర ప్రభుత్వం చేపట్టింది.
అవును,
దానిలో భాగంగా ఇక్కడ ఏమైనా విస్తరణ జరిగే అవకాశం ఉందా?
విస్తరణ జరగడానికి మాకు కూడా వేరే అమౌంట్ పదహారు లక్షల అమౌంట్ ఇచ్చింది. ఎఫ్ఐఓ చేంజ్ అయినందుకు పదహారు లక్షలు ఇచ్చారు.
పదహారు
అయితే దాన్ని వేరే బిజినెస్ రూట్లో పెట్టమంటారు. దాన్ని ఒక పెట్రోల్ బంక్ కానీ, లేకపోతే ఒక సూపర్ మార్కెట్ కానీ, విత్తనాలు విత్తన శుద్ధిగా ఏర్పాటు చేసుకోమంటారు మమ్మల్ని.
విత్తనాలు
సార్, కేంద్ర ప్రభుత్వాల గ్రాంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వాల గ్రాంట్ కానీ నాబార్డు గ్రాంట్ కానీ మీ సొసైటీకి ఏ విధంగా అందుతుంది?
మంచిగా
మీ సొసైటీ ఇప్పటి వరకు వార్షిక టర్నోవర్ ఏ విధంగా ఉందంటారు?
వార్షిక టర్న్ ఓవర్ అయితే మంచిగానే ఉంది ప్రజెంట్గా, లాభాలనే ఉంది సొసైటీ.
ఇప్పుడు లాభాలనే ఉందా సొసైటీ?
లాభాలు సార్. పోయిన ఆడిట్ రిపోర్ట్కి తొంభై నాలుగు లక్షలు వచ్చింది. ఇప్పుడు తొమ్మిదిన్నర కోట్లు ఉంది సార్ మా టర్న్ ఓవర్.
టర్న్ ఓవర్ తొమ్మిదిన్నర కోట్లు ఉంది.
మొన్న ప్రజెంట్గా నాబార్డు నుంచి ఒక నలభై లక్షలు మాకు క్రాప్ స్వల్పకాలిక రుణాలు వచ్చినాయి.
క్రాప్ లోన్ కింద వచ్చింది.
ఒక అరవై లక్షలు ఏమో దీర్ఘకాలిక రుణాలు శాంక్షన్ అయినాయి. రైతులకు కూడా ఇస్తూనే ఉన్నాం సార్.
సార్, ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు ఏదైతే సమావేశాలు నిర్వహిస్తున్నారో ఆ నిర్వహించే సమావేశాలకు ఎంత శాతం మేరకు రైతులు హాజరవుతున్నారు? మీ సొసైటీ మీరు మీరు నేడు పాలక మండలి
ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మెంబర్స్, ఫిఫ్టీన్ పర్సెంట్
మరి
కార్యవర్గ సభ్యులేమో వస్తారు.
కార్యవర్గ సభ్యులతో పాటు మూడు వందల నుంచి నాలుగు వందల మంది వస్తారు.
ఇక జడల బాడికి మాత్రం మూడు వందల నుంచి నాలుగు వందల మంది
పెద్ద విలేజ్, ఫోర్టీన్ విలేజెస్ ఉన్నాయి మా సొసైటీ కింద.
అదే సార్, సభ్యతల సంఖ్య దాదాపు మూడు వేల పైచీలకు ఉంది, హాజరు శాతం ప పదిహేను శాతం ఉంది.
వస్తారు.
దీనిపై మీరు ఏమైనా దృష్టి పెట్టి రైతులలో అవేర్నెస్ తీసుకురావడానికి ఏమైనా చర్యలు చేపట్టారా?
వాళ్ళ పనులలో వాళ్ళు బిజీగా ఉంటారు, అగ్రికల్చర్ పనులలో కాబట్టి వాళ్ళు అందరూ ఆధార్ కాలేరు కదా.
అయితే ఇటీవల కాలంలో యూరియా కొరత సంభవించింది. ఈ యూరియా కొరత వల్ల చాలామంది రైతులు మళ్ళీ క్యూలు కట్టే పరిస్థితి వచ్చింది.
మొన్ననే జరిగింది ఇష్యూ కూడా.
దీని మీద దీని మీద మీరేమన్నా ఇప్పుడు ఈ యూరియా ఎక్కువ వాడకం కానీ వాడకడం వల్ల ఆమ్ల శాతం కూడా పెరిగిపోతుంది భూమిలో, దాన్ని తగ్గించడానికి మీరు ఏమైనా అవేర్నెస్ ప్రోగ్రాంలతో పాటు నానో యూరియా పెంపక పెంపొందించడానికి మీరు ఏమైనా సొసైటీ రైతులకు కృషి చేస్తుందంటారు?
అవును, రీసెంట్గా ఒక్కొక్క ఆధార్ కార్డుకు రెండు యూరియా కట్టలు ఇచ్చాము మొన్న. ఇచ్చి మూడు కట్టలు కావాలన్న వాళ్ళకి తర్వాత ఒక నానో యూరియా బాటిల్ని అందించడం జరిగింది. నానో యూరియా స్ప్రే చేయాలని చెప్తున్నాం కానీ వాళ్ళలో అవేర్నెస్ అనేది తక్కువగా ఉంది.
డెమో కూడా చేయించినాం సార్.
డెమో కూడా చేయించినాం దానికి.
మేము నానో యూరియా కూడా విలేజ్లు ఎక్కువ ఉన్నాయని మెయిన్ మెయిన్ కాడ డెమో కూడా చేయించి పెట్టాం. మంచిగా ఉంది అంటారు రైతులు కూడా.
సార్, ఈ సొసైటీ పరిధిలో ఉన్న సిబ్బందికి జీతభత్యాల విషయంలో ఫార్టీ ఫోర్ జీవో ప్రకారం జీతభత్యాలు అందుతున్నాయా?
అందుతున్నాం.
అదే ఫార్టీ ఫోర్ జీవోను రాష్ట్ర సహకార వ్యవసాయ రాష్ట్ర వ్యవసాయ కమిషనర్ గారు అదే ఫార్టీ ఫోర్ జీవోను విడుదల చేసింది. దాని ఉద్దేశం ఏంటంటే సీఓలు బదిలీ చేపట్టాలని. బదిలీ ఉద్దేశం ఏంటంటే అక్కడే ఎక్కువ కాలం తిష్ట వేసి అక్కడే ఉండడం వల్ల అక్కడ సొసైటీలను ఆర్థికంగా నష్టపరిచిన లా నష్టపరిచిన ఉద్దేశంతో బదిలీ చేపట్టారు. ఈ బదిలీలను మీ సొసైటీ స్వాగతిస్తుందంటారా?
స్వాగతిస్తుంది అంటే ఇప్పుడు కొన్ని ఏరియాలలో కొన్ని అవినీతి జరిగింది, దాని గురించి అని సీఓలు ట్రాన్స్ఫర్ చేయాలని డిస్ట్రిక్ట్ చైర్మన్లు అందరూ కలిసి స్టేట్ గవర్నమెంట్ మీద ఒత్తిడి తేవడం జరిగింది. దానివల్ల ఇప్పుడు ఈ కొత్తగా జీవో అనేది వచ్చింది. అయితే దాన్ని కూడా ఇప్పుడు వాళ్ళు ఏదో అక్టోబర్ పదిహేను వరకు స్టే తెచ్చుకున్నారు మళ్ళీ.
సార్, మీరైతే స్వల్పకాలిక రుణాలు కానీ దీర్ఘకాలిక రుణాలు రైతులకు అందిస్తున్నారు. వాళ్ళు అంటే అకాల వర్షాలు వచ్చి ప్రకృతి వైపరీత్యాల వల్ల వాళ్ళ పంట నష్టపోవడం జరుగుతుంది.
అవును,
ఆరు కాలాలు కష్టపడిన రైతు కన్నీరు మిగిలే పరిస్థితి. వాళ్ళకి ఇన్సూరెన్స్ సదుపాయం కానీ ఇన్సూరెన్స్ సబ్సిడీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఏ విధంగా అందుతుంది?
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీ ఇవ్వాలంటే మండలం వైజ్గా ఇస్తాయి, విలేజ్ వైజ్గా ఇవ్వవు అనమాట. దానికి మండలం మొత్తం లేకపోతే జిల్లా మొత్తాన్ని తీసుకొని ఇన్సూరెన్స్ అనేది చేయడం జరుగుతుంది.
మీరే మీ
అట్లా మండలం మండలం మొత్తం పోయినప్పుడు మాత్రమే ఇన్సూరెన్స్ అనేది వస్తుంది.
మీరు ఏదైతే స్వల్పకాలిక రుణాలు దీర్ఘకాలిక రుణాలు ఇచ్చే రుణాలలో మీరు ఇన్సూరెన్స్ సదుపాయాన్ని రైతులకు కల్పించి మోటివేషన్ చేస్తున్నారా?
చేస్తున్నాం.
మీ సొసైటీ బైలా నామ్స్కి అనుగుణంగానే పనిచేస్తున్నదా
బైలాకు అనుకూలంగానే
సార్? మా దృష్టికి రైతులు తీసుకొచ్చిన సమస్య ఏదంటే మీ పాలక మండలి రైతులకు సకాలంలో అందుబాటులో ఉండలేదని అంటున్నారు సార్. దీన్ని ఎంతవరకు మీరు ఏకీభవిస్తారు?
దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. నేను ఎప్పుడైనా అందుబాటులో ఉంటాను, హాఫ్ కిలోమీటర్లోనే.
మీరంటే మీరు అంత డైరెక్షన్స్
మీరు ఇప్పుడు వచ్చే పది నిమిషాల్లో మీకు హాజరైన ఇక్కడ పాలకవర్గం అందుబాటులో ఉండలేకపోవడం ఏంది?
సార్. ఏ ఏ ప్రభుత్వాలైనా కూడా ఏదైతే పిఎస్సిఎస్ సొసైటీ పాలక వర్గాల కాల పరిమితిని పదే పదే పొడిగిస్తుంటారు. దీనివల్ల
దీనివల్ల ప్రజలకు అందుబాటులో ఉంటున్నాం మేము ఇంకా అసలు ఇప్పుడు, ఎందుకంటే ప్ర ప్రజెంట్గా ఎలక్షన్ జరిపే పరిస్థితి లేదు కాబట్టి మా పా కాల పరిమితిని గవర్నమెంట్ పెంచింది. అందువల్ల మేము రైతులకు సేవ చేసే భాగ్యం మాకు కలిగింది.
సార్ మీకు ఈ ప్రభుత్వాల నుంచి పిఎస్సిఎస్ సొసైటీ చైర్మన్లకు ప్రోటోకాల్ మీకు అందుతుందా?
ప్రోటోకాల్ లేదు మాకు. దీనికి మీ డిస్ట్రిక్ట్ బ్యాంక్ మీటింగ్లో కూడా అడిగితే వాళ్ళు అన్నారు కదా, మనం అందరి ప్రజల చేత ఎన్నుకున్న వాళ్ళం కాదు, కేవలం కొద్దిమంది మన వాటాదారులు ఎవరైతే ఊర్రో, మన సభ్యులు ఎవరైతే ఊర్రో వాళ్ళ ద్వారా ఎన్నుకోవడం కాబట్టి మనకు ప్రోటోకాల్ అనేది ఉండదని చెప్పారు వాళ్ళు.
ప్రోటోకాల్ లేదు మీకు.
లేదు మాకు
అంటే మీరు మీ ప్రోటోకాల్ కల్పించాలని మీరేమన్నా విన్నపం చేస్తున్నారా
ప్రోటోకాల్ కావాలని ఇంతకుముందు మినిస్టర్లను కలిసి మేమంతా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయినా కూడా దానికి వాళ్ళు అంగీకరించలేదు.
సార్? ప్రధానంగా గ్రామీణ గ్రామాలలో కోతుల బెడద బాగుంది సార్. ఈ కోతుల ద్వారా ఇంట్లో కనీసం కూరగాయలు వేసే వేసుకునే పరిస్థితి ఏర్పడింది.
అవును, కూరగాయలు వేసుకునే పరిస్థితి లేదు, పంట పొలాలు కూడా ఖరాబ్ చేస్తున్నాయి.
వేరే ప్రత్యామ్నాయ పంటలు వేసే పరిస్థితి కూడా లేదు.
అవును,
ఈ కోతుల నియంత్రణ కోసం గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి కోతులు వాపసు అడవులకు పోవాలి అనే నినాదం అది ఆటకెక్కిపోయింది. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఈ కోతుల నియంత్రణ చేపట్టాలి రైతులు ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు సార్. మీరు మీ సొసైటీ పరిధిలో రైతుల కోసం ఈ సహకార సొసైటీలు ఉన్నాయి, వాళ్ళకు మేలు చేయడానికి మీరేమన్నా వాటిపై చర్యలు తీసుకోవడానికి కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ మీ తీర్మానం చేసి
దీనికి ఈ మధ్యనే మన అగ్రికల్చర్ మినిస్టర్ గారు హైదరాబాద్లో మీటింగ్ పెడితే మేము వెళ్తే ఆయన అన్నారు కదా, కోతులు ఏ పంటలు అయితే ఖరాబ్ చేయవో ఆ పంటలే వేసుకోమంటున్నాడు ఆయన. వాటిని మనం పూర్తిగా నిర్మూలించలేము, నిర్మూలించలే చేయకూడదు కూడా అంట. ఇప్పుడు కుక్కలు కరుస్తాయని కుక్కల్ని చంపకూడదని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది.
నియంత్రించాలి. నిర్మూల నిర్మూలన చేయమంటే నియంత్రణ చేయాలి. నియంత్రణ చేయాలంటే ప్రజలు కూడా మా దృష్టికి ఏమంటున్నారంటే
నియంత్రణ చేయాలంటే ఫారెస్ట్ ల్యాండ్ తగ్గిపోతుంది, ఫారెస్ట్ ల్యాండ్ వల్ల కోతులు అనేవి వచ్చి ఊర్లలో పడుతున్నాయి.
అన్ని గ్రామాలు అన్ని సొసైటీలు ఈ తీర్మానం అన్ని సొసైటీలో ఉంది.
ఈ సమస్య అనేది ఉంది రైతులందరికీ.
మీ సొసైటీలో ఏమైనా పాలకమండలి తీర్మానం చేసి ఏమైనా అధికారుల దృష్టికి కలెక్టర్ దృష్టికి పంపించారా?
ఏం చేయలేదు ఎంతో
అంటే అన్ని సొసైటీలు చేస్తున్నాయి, మీరు కూడా చేసి రైతులకు కొంచెం.
మాకు అంత బెడదలేదు కోతులతోటి. లైట్గా ఎప్పుడో ఒకటి రెండు వచ్చి వెళ్ళిపోతుండేది.
అదేవిధంగా సార్ రైతులకు మీరు ఏదైతే ఖరీఫ్ సీజన్లో రబీ రబీ సీజన్లో మీరు అందించే విత్తనాలు ఎరువులు రైతులకు ఎలాంటి సేవలు అందిస్తుంది మీ సొసైటీ?
మాకు ఫర్టిలైజరు, క్రాప్ లోన్లు, ఎల్టీ లోన్లు, ఇవే అందిస్తాం ఎక్కువ.
సార్, కూలీల పెడితే బాగా ఇప్పుడు కొ- కొరత ఉంది సార్. ఈ కూలీల కొరత వల్ల చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఉపాధి హామీ పథ పథకాన్ని వ్యవసాయానికి
అగ్రికల్చర్కి అనుబంధం చేయాలని ఎప్పటి నుంచో ఇది కోరడం జరుగుతుంది. కాకపోతే అది కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంది కాబట్టి దాన్ని ఈ ఉపాధి హామీ అనేది అగ్రికల్చర్కి అనుబంధం చేయలేకపోతారు వాళ్ళు.
అండ్ మీరే
అదే కాక అన్ సీజన్లో చేసేది ఉపాధి హామీ పని, ఇది సీజన్లో వచ్చేది అగ్రికల్చర్ పనులు.
ఉమ్. మీరేమన్నా మీ సొసైటీ పరిధిలో రైతుల పక్షాన్ని ఏమైనా తీర్మానం చేసి అధికారుల దృష్టికి, ఎమ్మెల్యే, మంత్రుల దృష్టికి పంపించారా
చేసినాం కానీ దాన్ని ఇక గవర్నమెంట్ అమలు చేయలేదు.
సార్? ఫైనల్గా సార్, మీ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
మా రైతులందరికీ యూరియా కొరత ప్రజెంట్గా అయితే పైనుంచే ఉన్నది. అది కేంద్ర ప్రభుత్వం సరిపోయేంత కోట రాష్ట్రానికి ఇవ్వలే కాబట్టి రైతులు ఒక్కసారి లారీ రాగానే మొత్తం ఎగబడుతుంది. దానివల్ల మేము కూడా వాళ్ళకు సేవ చేయాలనే దృక్పథం ఉన్నా కూడా పైనుంచి కూడా మాకు అందుబాటులో లేదు కాబట్టి చేయలేకపోతున్నాం. ఒక ఆధార్ కార్డుకి రెండు యూరియా కార్డులు మాత్రం ఇవ్వగలుగుతున్నాం. మొన్నటి వరకు స్టాక్ బాగుంది. ఇప్పటికీ మొత్తం ఎన్ని లారీలు ఇచ్చినాం మనం?
పదిహేను లారీలు
పదిహేను లారీలు అమ్మినాం ఇప్పటికి.
ఇప్పుడు నానో యూరియా నానో యూరియా అందుబాటులో ఉందా సార్?
అయినా కూడా ఇంకా కొరత ఉంది, షార్టేజ్ ఉంది. నానో యూరియా అందుబాటులో ఉంది.
నానో మరి అది అందుబాటులో దానిపై మీరు అవేర్నెస్ ఏమైనా కల్పిస్తారు?
అవేర్నెస్ కల్పిస్తున్నాం కానీ ఇంకా రైతులు దానికి అంత
అట్లే బాగా.
నమ్మట్లేదు. ఎప్పుడు దీనికి అలవాటు పడి యూరియాకి అది స్ప్రే చేయాలంటే మళ్ళీ కష్టం కదా. యూరియా అయితే చల్లుకోవడం ఈజీ కదా.
Okay sir, thank you sir, ధన్యవాదాలు.
Thank you.
చూస్తూనే ఉండండి మీ Telugu TV.